Purnima Prints Ashadham sale flat 30 to 60% discount. ప్రతి 5,000 రూపాయల కొనుగోలుపై ఒక చీర ఉచితం.
నమస్తే, welcome to Healthy Conversations with iDream. So ఈరోజు మనం శ్రీధరన్ సార్తో ఉన్నాము, ప్లాస్టిక్ సర్జన్ అలాగే కాస్మెటిక్ సర్జన్ కూడా ఫ్రమ్ అపోలో హాస్పిటల్ నుంచి. సో లైపోసక్షన్ గురించి ఉన్న అపోహలు, నిజాలు, మీకు రిలేటెడ్గా ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా క్లారిఫై చేసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అండి.
సో సార్, లైపోసక్షన్ అన్నప్పుడు చాలా వరకు మిత్స్ ఎక్కువ ఉన్నాయి, మైత్స్ ఎక్కువ ఉన్నాయి. ఆ లైపోసక్షన్ చేసుకుంటే చనిపోతారని కానీ, ఇంతకుముందు సంథింగ్ ఒక హీరోయిన్ లైపోసక్షన్ ద్వారానే చనిపోయారు అని చెప్పేసి ఈ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి కదా. సో లైపోసక్షన్ అనేది అందరికీ అప్లికబులా? ఎవరు లైపోసక్షన్ సర్జరీస్కి అంటే దూరంగా ఉండాలి, అలాంటి సజెషన్స్ ఏమైనా ఉన్నాయా?
మంచి ప్రశ్న అండి. యాక్చువల్గా వీటిల్లో వచ్చి లైపోసక్షన్ అనగానే వాటిల్లో చాలా మిస్కన్సెప్షన్స్, అపోహలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒకటి, ప్రతి పేషెంట్ వచ్చి ఎంక్వైరీ చేసుకునేటప్పుడు మీరు అడిగినట్టుగా సెలబ్రిటీసు, హీరోయిన్స్కి ఎవరికో ఇబ్బంది అయ్యింది, దేని మూలంగా, సర్జరీయా కారణమా, ఇటువంటి ప్రశ్నలు కానీ సందేహాలు కానీ చాలా ఎక్కువగా వచ్చి అడుగుతూ ఉంటారు.
అవును.
ఒకటి నా ఏంటంటే చెప్పేది, లైపోసక్షన్ అనేది అబ్సల్యూట్లీ సేఫ్ సర్జరీ. కాకపోతే సేఫ్టీ ఎక్కడ ఉండిద్ది అని అంటే, మనము ఇటువంటి సర్జరీని ఒక మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్డ్ హాస్పిటల్స్, ఇప్పుడు కాస్మెటిక్స్ చాలా సర్జరీస్ చాలా వరకు కాస్మెటిక్ సెంటర్లోనే చేసుకుంటూ ఉంటారు. కాస్మెటిక్ సెంటర్లో వచ్చి చిన్న చిన్న సర్జరీస్ చేసుకునే దానికి కావాల్సిన ఫెసిలిటీస్ ఉంటాయి. ఇప్పుడు లైపోసక్షన్ అనేది కొంచెం పెద్ద సర్జరీ, ఎక్కువ టైం పట్టిద్ది, అనస్థీషియా ఇవ్వాలి. ఒకవేళ అనస్థీషియా ఇచ్చినప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఏ ప్రొసీజర్ అయినా కొంచెం ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇటువంటి ట్యాకిల్ చేసే పరికరాలు, బ్యాక్ అండ్ సేఫ్టీ ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఇవన్నీ ఒక ఆపరేషన్ థియేటర్లో మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఓకే.
సో రెగ్యులర్గా ఎక్కడ ఏ హాస్పిటల్స్లో చాలా వాల్యూమ్స్లో ఎక్కువగా సర్జరీస్ జరుగుతూ ఉంటాయో అటువంటి చోటే మనం liposuction surgery కూడా మనం ప్లాన్ చేసుకున్నామంటే సో సేఫ్టీ అనేది చాలా మంచిగా ఉండిద్ది.
ఓకే.
ఒకటి. సెకండ్ థింగ్, ఇది ఫస్ట్ థింగ్ మనం ఎంక్వైరీ చేయాల్సింది. సో హాస్పిటల్స్లో సర్జరీ చేసుకోవటం చాలా వరకు సేఫ్. సెకండ్ థింగ్, చేసే డాక్టర్ యొక్క క్వాలిఫికేషన్ కానీ, ఇప్పుడు చాలా ఫేక్ డాక్టర్స్ ఉంటారు.
అవును.
ఈ ఎట్లా ఉంటాయంటే ఇండియాలో వచ్చి ఒక ఎంబీబీఎస్ చేసిన తర్వాత ఒక ఫెలోషిప్, కాస్మెటిక్ ట్రైనింగ్ అనేసి ఒక 6 months 1 year బయటికి వెళ్తారు, చేసుకుని వచ్చారు. వాళ్ళు వచ్చి తనకు తాను వచ్చి they లేబుల్, నేను కాస్మెటిక్ సర్జన్ అంటారు, లేదా ఫేషియల్ సర్జన్స్ అని అంటారు.
ప్రాక్టీస్ పెట్టుకుంటారు.
కాకపోతే ఏంటంటే వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది. సో బేసిక్గా వచ్చి liposuction surgery అనేది ఒక ప్లాస్టిక్ సర్జన్ చేత చేయించుకున్నారంటే వాళ్ళకి ఫుల్ ట్రైనింగ్ అనేది ఉండిద్ది ఆ ఫీల్డ్లో.
ఓకే.
సో మనం ఎంచుకునేటప్పుడు హాస్పిటల్ది కూడా ఎంచుకోవాలి. సెకండ్ టైము డాక్టర్ యొక్క క్వాలిఫికేషను, ఆయన ఎక్స్పీరియన్స్డా, ఎక్స్పర్టా ఈ ఫీల్డ్లో, అండ్ ఆయన ఏం టెక్నిక్ వాడుతున్నారు. చాలా టెక్నిక్స్ ఉన్నాయి లైపోసక్షన్.
ఓకే.
సో మంచి రిజల్ట్స్ కావాలనుకోండి మంచి టెక్నిక్లు అంటే ఇప్పుడు ప్రస్తుతం వచ్చి వేసర్ లైపోసక్షన్ అనేది, పవర్ అసిస్టెడ్ లైపోసక్షన్ అనేది, ఇవన్నీ వచ్చి లేటెస్ట్గా వచ్చి చాలా అడ్వాన్స్డ్ టెక్నిక్స్.
ఓకే.
వీటిల్లో వచ్చి మనకి రిజల్ట్స్ చాలా మంచిగా కనబడతాయి. ఇంకొకటి ట్రెడిషనల్ లైపోసక్షన్ అనేది ఆల్మోస్ట్ 40-50 ఇయర్స్ కనుక్కున్నప్పుడు వాడే ఇది, అది చాలామంది చేస్తుంటారు.
ఓకే.
కాకపోతే నేను చెప్పినట్టుగా ఈ వేసర్ లైపోసక్షన్లు కానీ పవర్ అసిస్టెడ్ లైపోసక్షన్ కానీ అవి కొనుక్కునే దానికే ఆ పరికరాల యొక్క ఖరీదు 30-40 లక్షలు దరిదాపులో ఉంటాయి. అందరూ అంత ఇన్వెస్ట్ చేసి అవన్నీ పెట్టుకోరు. సో అటువంటిప్పుడు అక్కడ వచ్చి ట్రెడిషనల్ లైపోసక్షన్ జరుగుతూ ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ మనం విచారించుకొని ఎక్కడ రిజల్ట్స్ బాగుండాయో చూసుకొని ఆ రకంగా చేసుకుంటే this absolutely safe surgeries.
Okay. Okay. Sir, ఇప్పుడు కాంప్లికేషన్స్ ఉంటాయి. ఇప్పుడు షుగర్ ఉన్న వాళ్ళల్లో కానివ్వండి, లేకపోతే బాగా ఒబెసిటీ ఉన్న వాళ్ళల్లో కానివ్వండి, బాగా అంటే అసలు ఓవర్ వెయిట్ ఉన్నారు వాళ్ళకి లైపోసక్షన్ అనేది సజెస్టబులా?
మంచి ప్రశ్న అండి. నార్మల్గా వచ్చి ఒకటి ఫస్ట్ థింగ్ నేను అందరికీ చెప్పేది, లైపోసక్షన్ అనేది ఒక వెయిట్ లాస్ సర్జరీ కానే కాదు.
ఓకే.
సో ఎవరికి చేస్తాము, చేసేది ఎవరికేనంటే అబ్సల్యూట్లీ నార్మల్ ఇండివిజువల్స్, ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ లేని వాళ్ళు, అండ్ వాళ్ళు వచ్చి కొంచెం లావుగా ఉండి, ఇప్పుడు మనం చూసామనుకోండి ఒబిసిటీ ప్రాబ్లం కొద్దీ ఇప్పుడు యంగ్ ఏజ్లో, టీనేజ్లోనో లేకపోతే 20s 30sలోనే చాలా ఎక్కువ వెయిట్ ఎక్కువైపోయి ఆ వెయిట్ వచ్చి మనం ఎంత కష్టపడి శ్రమించి ఏది చేసినా సరే తగ్గకుండా దాని మూలంగా మనము సరి అయిన డ్రెస్సులు వేసుకోలేక ఇబ్బంది పడతా, సో మనస్తాపడికి అండ్ బేసికల్లీ ఒకటి ఏంటంటే చెప్పేది, వాళ్ళకి సైకలాజికల్ ట్రామా అనేది ఉండిద్ది.
లేని వాళ్ళు. అచ్చా. ఓకే.
బేసికల్లీ అందరి మధ్యలో నేను మంచిగా మంచి డ్రెస్సులు వేసుకుని నేను తిరగలేను, సో ఈ బాధ చాలా ఎక్కువగా ఉండిద్ది.
కనిపించాలి.
దాని గురించి పాపం వాళ్ళు చాలా కష్టపడతారు, డైటింగ్ చేస్తారు, ఎక్సర్సైజ్ చేస్తారు, ఎంత చేసినా ఇవి తగ్గవు, ఇవి విసిగెత్తుతారు.
అవును.
సో బేసికలీ లైపోసక్షన్ ఎవరికి అవసరం అని అంటే ఇందాక నేను చెప్పినట్టుగా ఒక హెల్తీ ఇండివిజువల్ ఎంత కష్టపడి డైటింగ్ చేసినా ఎక్సర్సైజ్ చేసినా ఏయి తగ్గటం లేదు, ఎక్కడ ఫ్యాట్ బల్జెస్ ఉండి ఆ ఫ్యాట్ బల్జెస్ తగ్గటం లేదు, వాళ్ళకి లైపోసక్షన్ అబ్సల్యూట్లీ ఇండికేటెడ్.
ఓకే.
అంటే బేసికలీ లైపోసక్షన్ మనం ఏం చేస్తామంటే మనం ముందు ఐడెంటిఫై చేస్తాం ఎక్కడ అవసరం దానికన్నా ఎక్కువ ఫ్యాట్ బల్జెస్ ఉంటాయి. ఎక్కువగా కామన్గా వచ్చి ఫీమేల్స్లో అబ్డోమెన్, లవ్ హ్యాండిల్స్, థైస్. మేల్స్కి వచ్చామనుకోండి అదేవిధంగా అబ్డోమెన్, చెస్ట్, ఇవి కామన్ ఏరియాస్.
ఓకే.
అంటే మనకి అవసరం దానికన్నా కెలోరీస్ ఎక్కువగా ఉందంటే మనం తీసుకున్న కెలోరీస్ ఫ్యాట్గా కన్వర్ట్ అవుతుంది.
ఓకే.
సో ఈ ఏరియాస్లో వచ్చి అక్యుములేట్ అవుతాయి. సో సర్జరీకి ముందు మనము అవి ఐడెంటిఫై చేసి, సో లైపోసక్షన్లో వచ్చి ఆ ఎక్కడ ఫ్యాట్ ఎక్కువగా ఉందో ఆ ఫ్యాట్ను వచ్చి పరికరాల ద్వారా మనం లిక్విఫై చేస్తాం.
ఓకే.
సో దానికే ఈ వేజర్ లైపోసక్షన్ కానీ పవర్ అసిస్టెడ్ లైపోసక్షన్ అనేది అవి పరికరాలు. ఆ పరికరాలతోటి ఆ ఫ్యాట్ని లిక్విఫై చేసి దాని తర్వాత లిక్విఫైడ్ ఫ్యాట్ని మనము సక్షన్ ద్వారా తీసేస్తాం.
ఓకే.
సో అందుకు రిజల్ట్స్ చాలా మంచిగా ఉంటాయి.
సార్, ఇప్పుడు చాలా ఎక్కువగా వెయిట్ ఉన్న వాళ్ళు కొంత వెయిట్ లాస్ అయితే చర్మం ఇట్లా సాగింగ్గా వేలాడుతూ కనిపిస్తూ ఉంటుంది కదా, లైపోసక్షన్ తర్వాత అలాంటి ఇష్యూస్ ఏమైనా ఫేస్ చేస్తారా వాళ్ళు?
కరెక్ట్ అండి. ఇప్పుడు ఒకటి, ఎవరైనా సరే ఒక ఒబిసిటీ వచ్చి ఒక ఏరియాలో వచ్చి ఫ్యాట్ ఎక్కువగా అక్యుములేట్ అయిందంటే అక్కడ వచ్చి స్కిన్ కూడా చాలా స్ట్రెచ్ అయిపోయింది. And skin is something like a elastic organ. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్కి మన స్కిన్ ఎలాంటిదంటే మనం వేసుకునే డ్రెస్ లాంటిది. అంటే సడన్గా మీరు ఓవర్ నైట్ ఒక 10 కేజీలు 20 కేజీలు తగ్గారు, ఈ డ్రెస్ వేసుకుంటారు, వదులుగానే ఉంటుంది.
లూజ్గా అనిపిస్తుంది,
సో మనం ఇక్కడ మ్యాజిక్లు జిమిక్లు ఏమి చేయటం లేదు. మనం చేసేది ఏంటంటే ఎక్కడ ఫ్యాట్ బల్జెస్ ఎక్కువగా ఉంటాయో ఆ ఫ్యాట్ బల్జెస్ని మనము ఇప్పుడు ఉండే లేటెస్ట్ టెక్నాలజీస్ తోటి వాటిని సక్ చేసి మనం తీసిన తర్వాత ఆ పైనుండే స్కిన్ వచ్చి మొదటి రోజు ఎంతో కొంత వదులు అనేది ఉండిద్ది.
ఓకే.
కాకపోతే ఏంటంటే స్కిన్ ఒక ఎలాస్టిక్ ఆర్గన్ కాబట్టి ష్రింక్ అయ్యింది. ఆ ష్రింకింగ్ అయ్యేదానికి కూడా కొంచెం టైం తీసుకునేది, ఒక 4-5 నెలలైనా తీసుకునేది.
టైం పడుతుంది. ఓకే.
ఈ మధ్యలో కంప్లీట్గా రికవరీ అయ్యి 2 months నార్మల్గా లైపోసక్షన్ ప్రొసీజర్ అయిపోయిన తర్వాత ఒక 2 months rough time recovery period అయ్యేది.
ఓకే.
దాని తర్వాత కొంచెం మసాజింగ్లు కానీ ఎక్సర్సైజులు, టోనింగ్ గురించి, స్కిన్ టోనింగ్, మజిల్ టోనింగ్ ఏమి చేయటం ఆరంభిస్తే పైన స్కిన్ కూడా ష్రింక్ అవుతాయి.
ఓకే.
సో ఆ రకంగా వచ్చి ఆ స్కిన్ లాక్సిటీ అనేది చాలా వరకు తగ్గుతాయి.
సార్, ఇప్పుడు లైపోసక్షన్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు if working women or men అనుకోండి, వాళ్ళు ఏమైనా ఆఫీస్కి లీవ్ పెట్టడం, కంప్లీట్గా వెళ్ళకుండా ఉండడం, అలా ఎన్ని డేస్ దాకా చేయాలి సార్ అలాగా?
ఇవి వచ్చి నార్మల్గా మనము ఎన్ని ఏరియాస్ అంటే వాళ్ళు మల్టిపుల్ ఏరియాస్ చేయించుకోదలుచుకుంటే అప్పుడు వచ్చి రికవరీ టైం కూడా ఎక్కువ టైం పట్టింది రికవరీ అయ్యేదానికి.
ఓకే.
సో అప్పుడు దాకా రెస్ట్ అనేది mandatory. So for example at least ఒక 40-50% ఆఫ్ the body మనం టార్గెట్ చేసి లైపోసక్షన్ చేసుకుంటుండామంటే కనీసం ఒక 10 రోజులు ఇంటి పట్టున ఉండటం మంచిది.
ఓకే.
అట్లా కాకుండా ఓన్లీ అబ్డోమెన్ వరకు చేయించుకుంటున్నాము, పొట్ట వరకు అని అంటే ఏముంది, మామూలుగా సర్జరీ చేయించుకుని 1-2 రోజులు ఇంటి పట్టున ఉండి కొంచెం రికవరీ అయిపోయిన తర్వాత ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. సో వీకెండ్ చేసుకున్నారనుకోండి, సాటర్డే సండే, సాటర్డే లేదా ఫ్రైడే ప్లాన్ చేసుకున్నట్టు by Monday they can go back.
వెళ్ళిపోవచ్చు.
So areas పెరగను పెరగను మనకి ఆ పీరియడ్ అనేది వెయిటింగ్, అది రికవరీ పీరియడ్ మనకు ప్రొలాంగ్ అయింది.
okay.
అప్పుడు దాకా ఇంట్లో వచ్చి రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది అట్లా.
అచ్చా. ఓకే. ఓకే. సో ఆఫ్టర్ సర్జరీ తర్వాత ఫుడ్ హ్యాబిట్స్ కానీ లేకపోతే ఎక్సర్సైజ్ కానీ ఈ చేంజెస్ ఏమైనా చేసుకోవాల్సి ఉంటుందా?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు లైపోసక్షన్లో మనం చేసే పని కానీ మనం చేసేది ఏంటంటే, ఎక్కడ ఫ్యాట్ అక్యుములేట్ అయ్యిందో ఆ ఫ్యాట్ వరకు మనం టార్గెట్ చేసి తీసేస్తాం.
ఎస్.
దీంట్లో వచ్చి మన ఇంటర్నల్ డైజెస్టివ్ సిస్టమ్ మనం ఏది డిస్టర్బ్ చేయటం లేదు.
ఓకే.
సో సర్జరీ అయిపోయిన తరువాత ఆ ఉండే ఫ్యాట్ బల్జెస్ మొత్తం తొలగిపోతాయి. You will get a good shape definitely, there is no doubt in it.
Okay.
కాకపోతే ఏంటంటే ఆ తరువాత మనం ఎన్ని సంవత్సరాలు ఇదే వెయిట్ మెయింటైన్ చేసుకుంటారో అన్ని సంవత్సరాలు మీకు ఇదే రిజల్ట్స్, సర్జరీ మూలంగా వచ్చిన రిజల్ట్స్ 100% మీతోటే ఉండింది.
అచ్చా. ఓకే.
ఇండైరెక్ట్గా మనం చెప్పటం. ఇంకొక రకంగా చెప్తాను. ఇప్పుడు సర్జరీ చేయించుకోలేదు, ఒక పర్సన్ 90 kgs ఉండారు, ఆయన ఏ సర్జరీ చేసుకోలేదు. అతను ఆయన యొక్క అలవాట్ల ప్రకారం ఏదో కారణాల కొద్దీ ఆ 90 కేజీలు అనేది 100 కేజీలో లేకపోతే 160 కేజీలు అయ్యాడు అనుకోండి, ఆకారం మారిద్ది కదా. సర్జరీ చేయించుకోలేదు. అదే 90 కేజీలు ఇంకొక 10 సంవత్సరాలు అట్లా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారనుకోండి, ఆకారం మారిద్దా?
మాతో.
మారదు.
<chuckles>
దీనికి లావ్ అయ్యేదానికి, లైపోసక్షన్ అయిన తర్వాత లావ్ అయ్యేదానికి సంబంధం అసలు లేదు.
ఓకే.
అందరికీ నేను ఒకటి మాత్రం చెప్తాను, స్ట్రక్చర్ కావాలంటే కొన్ని మెయింటైన్ చేస్తేనే కొన్ని ఉంటాయి,
ఓకే. కొంచెం నోటికి తాళం వేసుకోవాలంటారు.
తప్పదు.
<chuckles> ఓకే. ఓకే.
తాళం అంటే మీరు సర్జరీ చేయించుకోకుండా ఉన్నా సరే అప్పుడైనా సరే మీరు మీ పద్ధతి మీరు మార్చుకోవాలి. మార్చుకోకపోతే మళ్ళీ ఫ్యాట్ అనేది, కెలోరీస్ పెరిగిందంటే ఫ్యాట్ అక్యుములేట్ అయింది.
ఓకే.
అట్లా
ఓకే. సార్, మనం ఉన్న వెయిట్ నుంచి ఇట్లా ఫ్యాట్ తీసేయడం వల్ల ఒకసారిగా వెయిట్ తగ్గడమా, లేకపోతే ఇంత ఫ్యాట్ ఎక్స్ట్రాక్ట్ చేసేస్తున్నాం కదా బాడీ నుంచి, దానివల్ల ఎలాంటి ఇష్యూస్ రావా, కాంప్లికేషన్స్ కానీ?
అంటే మనము టోటల్గా ఎంత ఫ్యాట్ రిమూవ్ చేస్తున్నామన్న దాని మీద ఆధారపడి ఉండిద్ది. నేను ఇందాక చెప్పినట్టుగా లైపోసక్షన్ అనేది నార్మల్గా healthy individuals, healthy normal people, ఎవరికి ఎటువంటి డిసీజ్ ప్రాసెస్ లేకుండా, డయాబెటీసు, బీపీ, థైరాయిడ్ అటువంటి ప్రాబ్లమ్స్ లేని వాళ్ళకి ఈ అబ్సల్యూట్లీ సేఫ్ సర్జరీస్.
ఓకే.
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ప్రాబ్లమ్స్ కానీ ఉండదు. మనము లిమిటెడ్గా ఎక్కడెక్కడ బల్జెస్ ఉన్నాయో అవి మార్క్ చేసుకుని తీసేస్తాం. కొన్ని కొన్నిసార్లు వచ్చి చాలామంది ఒబెసిటీ కారణం కొద్దీ బరువు చాలా ఎక్కువగా ఉంటారు.
ఆకారం చూసారనుకోండి, ఫ్యాట్ వచ్చి అన్ని భాగాల్లోనే ఉండిద్ది. వాటికి కొన్ని లిమిటెడ్ ఏరియాస్లో అనేది మనము తీయటం కష్టం.
ఓకే.
సో అటువంటప్పుడు ఏం చేస్తామంటే ఏది ముఖ్యమైన ప్రాధాన్యత ఏరియాస్ ఏది ఎక్కువగా ఉందో దానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చి ఫస్ట్ సిట్టింగ్లో వచ్చి అంతవరకు చేస్తాం. మొత్తం చేయించుకోకుండా అంతవరకు చేస్తాం. దీని మూలంగా మనకు రిస్క్ ఫ్యాక్టర్స్ తగ్గిపోయింది, రికవరీ కూడా తొందరగా ఉండిద్ది. వన్స్ దాంట్లో నుంచి రికవరీ అయిన తర్వాత ఒక 1 month 1.5 month తర్వాత మళ్ళీ వచ్చి మిగతా ఏరియాస్ ఏదేది ఉందో ఆ విధంగా మల్టిపుల్ సిట్టింగ్స్కి మనం ప్లాన్ చేసుకుంటే ప్రొసీజర్ అనేది అబ్సల్యూట్లీ సేఫ్ సర్జరీస్ ఒకటి. ఇంకొకటి, ఎవరికన్నా వచ్చి నేను ఇందాక చెప్పినట్టుగా డయాబెటీస్ కానీ లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లం, బీపీ, 40 years తర్వాత ఇటువంటి ఇష్యూస్ నార్మల్గా ఉంటా ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ ఉండే డిజీజ్ ప్రాసెస్ని లైపోసక్షన్ ఎటువంటి రూపంగా కానీ దాని మీద ఎఫెక్ట్ అనేది ఉండదు.
ఓకే ఓకే.
కాకపోతే వాళ్ళకి లేని ఆకారాన్ని తెప్పించేదని ప్రయత్నం చేసేది. సో అటువంటప్పుడు మనం షుగర్ ఉంటే షుగర్ కంట్రోల్ చేసుకోవాలి, బీపీ కంట్రోల్ చేసుకోవాలి, థైరాయిడ్ ప్రాబ్లం కంట్రోల్ చేసుకుని అన్ని కంట్రోల్ ఉందనుకోండి, they are normal individuals, normal people. So మిగతా నార్మల్ పర్సన్స్కి మనం ఏ రకంగా సర్జరీ చేస్తామో అదే రకంగా వీళ్ళకి కూడా చేసుకో.
సో లైపోసక్షన్ గురించి కంప్లీట్ వివరాలు ఇవే. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీ డౌట్ క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాం. Thank you sir.
నమస్కారం అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తున్నారు.